Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథల నుండి 6వ కథ నన్ను వదిలి నీవు పోలేవులే అనే కథ విందాం. అంటే అన్నానంటారు కానీ ఎప్పుడు ఏమండి గారి మీద కంప్లైంట్స్ అయినా అని ఫ్రెండ్స్ కోపం పడుతూ ఉంటారు. ఏం చేయను చెప్పండి మరి, పరిస్థితులు అలా వస్తున్నాయి. నిన్న మధ్యాహ్నం ఉన్నట్లుండి సూట్ కేసులు రిపేర్ చేయించుకొద్దాం పదా అని 2 సూట్ కేసులు డిక్కీలో వేసి బయలుదేరదీశారు. ఇప్పుడెందుకు, మనమేమీ యుఎస్ వెళ్ళటం లేదు కదా అన్నాను. వెళ్ళినప్పుడు కావాలి కదా, అప్పటికప్పుడు ఎట్లా తయారవుతాయి? అయినా ఎప్పుడు అంటావుగా ముందు జాగ్రత్త మంచిది అని. పద పద అన్నారు. 4ంటికి సికింద్రాబాద్ దగ్గర మొదలుపెట్టి వెతుకుతూ వెతుకుతూ ఎవరిని, సూట్ కేసు రిపేర్ చేసే అతడిని 6 గంటలకు చిక్కడపల్లి చేరాము. అక్కడ సూట్ కేసుల షాప్ కనిపించింది. బాస్ గారు, డ్రైవర్ గారు సూట్ కేసులు తీసుకుని దిగారు. నేనేమో చుట్టూ చూస్తూ కారులో కూర్చొని ఉన్నానా, సూట్ కేస్ షాప్ పక్కనే గాజుల దుకాణం కనిపించింది. సరే ఏమండి గారు ఆ షాప్ వాడి పుట్టు పూర్వోత్తరాలు కనుక్కొని బేరం సెటిల్ చేసుకునే లోపల గాజులు కొనుక్కుందామని దిగాను. గాజులు చూస్తూ ఎందుకో అనుమానం వచ్చి బయటకు చూశానా, కారు కనిపించలేదు. ఓ క్షణం కంగారు పడి ఎప్పుడు ఇంతే అని విరక్తి చెంది, పోనిద్దు, చిక్కడపల్లి మన ఇలాకానేగా, చుట్టూ బోలెడు మంది మనవాళ్లున్నారు, రాత్రికి ఎవరింట్లోనో పడుకొని పొద్దున పోవచ్చులే, అయినా ఇదేమైనా కొత్త విషయమా దిగులు పడేందుకు. పెళ్ళైన కొత్తల్లో ఏమండి ఫ్రెండ్స్ కన్నా ఆరాధన సినిమా బాగుందట, రాజేష్ ఖన్నా షర్మిలా ఠాకూర్ బాగున్నారట, వెళ్దాము అన్నాడు. ఆయన భార్య పరి నేను కూడా చూద్దామని సరదా పడ్డాము. తిరిగి వచ్చేటప్పుడు బయట డిన్నర్ చేసి వద్దాము అంటే వాకే అనేశారు ఏమండీలు. అమ్మయ్యా, రాత్రి వంట పని తప్పింది. లేకపోతే రోజు డిన్నర్ పుల్కాలకు ఆంధ్ర కూరనా మలయాళీ కూరనా ఏది వండాలా అని ఇద్దరము తలలు బద్దలు కొట్టుకోవాల్సి వచ్చేది. రోజు నేను కాలేజ్ నుంచి వచ్చేసరికి లంచ్కు నీ ఇష్టం వచ్చినవే వండుతావు కదా, ఇప్పుడు నాకు కావాల్సినవి నేను వండుకుంటాను అని ఒక్కోసారి చిన్నపాటి గొడవలు కూడా అయ్యేవి. ఏమండీలిద్దరూ ఏ రాయి అయితే ఏముందిలే, రెండూ ప్రయోగాలేగా, చెత్తబుట్టలో వేసినట్లు మా పొట్టలో వేస్తారు అని విరక్తిగా ఊరుకునేవారు. ఏదైతేనేమి ఈరోజు ఆ బాధ లేదు. ఎంతైనా పెళ్ళైన కొత్త కదా, మనం ఏం చెప్పినా వింటారులే అని మేమిద్దరము నవ్వుకున్నాము. నలుగురము స్కూటర్ ఎక్కి ఝూమ్ అంటూ వెళ్ళాం. కొత్త సినిమా, పైగా టాక్ కూడా బాగుంది, సినిమా బాగుంది. అప్పటికే చూసిన వాళ్ళు రాజేష్ ఖన్నా టోపీ స్కార్ఫ్ కట్టేసుకుంటున్నారు. పాపం పరీక్షల మూలంగా వీళ్ళకి ఆ టోపీలు పెట్టుకోవడం లేట్ అయిపోయింది, లేకపోతేనా అని నేను పరి సీక్రెట్గా నవ్వుకున్నాం. ఎంజాయ్ చేసాం నలుగురము.
సినిమా అయిపోయి బయటికి వస్తే అబ్బా ఎంతమంది జనాలో, ఇసుక వేస్తే రాలనంతున్నారు. ఏమండి స్కూటర్ను చిన్నగా జనాలను తప్పిస్తూ తీసుకెళ్తున్నారు. నేను ఎక్కడ తప్పిపోతానో అని భయం భయంగా వెనక సీట్ పట్టుకొని నడుస్తున్నాను. గేట్ దగ్గరకు రాగానే నేను ఎక్కుదామని సర్దుకుంటున్నాను. ఇంతలో రయమని ముందుకు వెళ్ళిపోయారు ఏమండి గారు. నేను బిత్తరపోయాను. కాస్త తేరుకొని ఏమండి అని పిలిచేసరికి ఏరి అప్పటికే జామ్ అంటూ దూసుకుపోయారుగా. ఏం చేయాలి చెప్పమా అని పరి వాళ్ల కోసం చుట్టూ చూస్తుంటే పరి వాళ్ల కన్నా ముందు అక్కడ ఉన్న మా క్లాస్ అబ్బాయిలు నవ్వుతూ కనిపించారు. ఏదో సామెత, మొగుడు కొట్టినందుకు కాదు అన్నట్లు ఉక్రోషం ఏడుపు వచ్చేశాయి. రేపొద్దున కాలేజీలో ఎంత ఏడిపిస్తారో ఏమో దేవుడా, ఏం చేయాలో తోచక బిత్తర చూపులు చూస్తూ ఉన్నాను. ఇంతలో ఖన్నా పరి వచ్చారు. ఇదేమిటి ఒకదానివే ఉన్నావు, కుమారేడి అని అడిగారు ఖన్నా. వెళ్ళిపోయారు అన్నాను. పాపం ఆయనకు నేను చెప్పింది అర్థం కావటానికి కాస్త టైం పట్టింది. పరీని నా దగ్గర ఉంచి ఆయన రైమని వెళ్ళిపోయాడు. కుమార్ ఏమిటి నిన్నొదిలి వెళ్ళిపోయాడా, ఏ అందమైన అమ్మాయో కనిపించలేదు కదా అని పరి జోకులు వేస్తుంటే నేనేమో కోపంగా ఉక్రోషంగా మూతి ముడుచుకున్నాను. ఓ అరగంట అయినాక ఇద్దరూ వచ్చారు. వస్తూనే ఏమండి, అదేమిటి నేను వెళ్ళిపోతుంటే పిలవద్దా అన్నారు. వదిలేసిపోవటమే కాక దబాయింపు కూడానా అనుకుంటూ స్కూటర్ ఎక్కుతూ ఎక్కడ కలిశారండి అని ఖన్నాను అడిగాను. సిగ్నల్ దగ్గర ఆగి ఉన్నాడు. పైగా నన్ను చూసి పరి ఏది అని అడిగాడు. మా పరి సరే, ముందు మీ ఆవిడేది అంటే వెనకుందిగా అని చూసుకొని నువ్వు లేవని గాబరా పడ్డాడు. నాయనా ఆవిడ్ని అక్కడే వదిలేసి వచ్చావు అని చెప్పి తీసుకొచ్చాను. సిగ్నల్ పడింది, ఆగాడు కాబట్టి తొందరగా దొరికాడు, లేకపోతే ఎంత దూరం వెళ్లాల్సి వచ్చేదో అన్నారు. అదో అది మొదలు అప్పుడు ఇప్పుడు ఇలా వదిలిపోతూనే ఉన్నారు. అయినా నన్ను వదిలి ఎక్కడికి పోతారు, వస్తారులే అని సర్దుకొని తీరికగా గాజులు, బొట్టు బిళ్ళలు, క్లిప్స్ కొనుక్కుంటున్నాను. ఇంతలో సెల్ రింగ్ అయింది. ఇంకెవరు, ఏమండినే. ఎక్కడున్నావు అంటూ. ఆ ఎక్కడుంటాను, మీరెక్కడ వదిలేసి వెళ్లారో అక్కడే, ఆ సూట్ కేస్ షాప్ పక్కన గాజుల దుకాణంలో ఉన్నాను. వచ్చేశారు. నేను నా షాపింగ్ ముగించి వెళ్ళి కారులో కొంచెం సీరియస్గా కూర్చున్నాను. మరి ఆ మాత్రమైనా సీరియస్గా ఉండకపోతే ఎట్లా? ఏమనుకున్నారో ఏమో, కాస్త సంజాయిషీగా కొంచెం దూరం వెళ్ళాక చూసుకున్నాను నువ్వు పక్కన లేవని అని నాతో అని డ్రైవర్తో, నువ్వైనా చెప్పలేదేమిరా మేడం కారులో లేరని అని నన్ను అడిగారు. మీరు మాట్లాడుతుంటే మేడంతోనే అనుకున్నాను సార్ జవాబు.
బాగుంది సంబడం, బాస్కి తగ్గ అసిస్టెంట్. ఇదండి నన్ను వదిలి నీవు పోలేవులే కదా. ఈ కథ చదువుతుంటే నాకు నవ్వు ఆగడం లేదు. నా పరిస్థితిని మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఈ కథ మందాకిని త్రైమాసిక వ్రాతపత్రికలో సెప్టెంబర్ 2018 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.